అభయం ప్రజల కోసం AP న్యూస్కి స్వాగతం. ప్రముఖ పారిశ్రామికవేత్త, గొప్ప ఆధ్యాత్మిక పరుడు సంపర సుధాకర శ్రీ వినాయక వర్మ ఆధ్యాత్మిక సేవలు ప్రశంసనీయమని పలువురు గౌరీ సంక్షేమ సంఘం నాయకులు అన్నారు. గౌరీ పరమేశ్వర ఉత్సవాలను పురస్కరించుకుని కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో సంపర సుధాకర్ శ్రీ వినాయక వర్మకు ఘన సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. చిల్లంగి గ్రామంలో వేంచేసుకున్న శ్రీ గుబ్బాలమ్మ అమ్మవారికి సుమారు 11 లక్షల రూపాయలతో వెండి కిరీటం, అష్టలక్ష్మి అమ్మవారికి సుమారు 10,50,000 రూపాయల విలువ చేసే 10 జతల బంగారు శతమానాలు, ముక్కు పుడకలు, చిల్లంగి గౌరీ సంక్షేమ సంఘ కళ్యాణ మండపంలో 1,50,000 విలువ చేసే 5 ఏసీలు బహుకరించడమే కాకుండా చిల్లంగి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మాణంలో ఉన్న అన్నదాన సత్రానికి 40 లక్షల రూపాయలు భారీ విరాళం ఇవ్వడం, కార్తీక మాసంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద నిర్వహించిన అన్నదాన కార్యక్రమానికి 1,75,000 రూపాయలు, కిర్లంపూడి సంత మార్కెట్లో వేంచేస్తున్న శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం వద్ద నిర్వహించిన అన్నదాన కార్యక్రమానికి 1,50,000 విరాళం, ప్రస్తుతం జరుగుతున్న గౌరీ పరమేశ్వరుల ఉత్సవాలకు 3,25,000 విరాళం ఇవ్వడం ఆయన గొప్ప ఆధ్యాత్మిక సేవా గుణానికి నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో రామాలయ కమిటీ సభ్యులు, గౌరీ సంక్షేమ సంఘం నాయకులు, అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
తీసారా?
పెద్ద.
ఓకే తమ్ముడు, ఉండు, ఉండు, ఉండు. వెంకటేష్ అయిపోయిందా? వెంకటేష్ అలా ఉండండి, కదిలిపోకండి. అప్పుడు నర్సయ్య గారు జాగ్రత్త, దండ పట్టుకో, దండ పట్టుకోండి.
అలాగే
తమ్ముడు కొంచెం బాగా ఫోటోలు తీయమ్మా తమ్ముడు, ఫోటోలు తీయ.
మాస్టర్ గారికి
నేను అక్కడ పోతాను.
చిన్న చిరు సన్మానం అండి ఇది. వాళ్ళు చేసిన సేవకైతే మనం చాలా తక్కువ ఇది. ఈరోజు మీడియా చేస్తూ ఉన్నారంటే
అంటే మీకు అర్థమై ఉంటుంది పెద్దవాళ్ళందరికీ. చిన్నబడిలో ఒకటో తరగతి అయిన తర్వాత రెండో తరగతి నుంచి పెద్దబడిలోకి వెళ్ళేవాళ్ళు. ఇదే ముందు కూర్చోవాడిని నేను. గుబ్బలమ్మ గుడి దగ్గర చెట్టు కింద కూర్చొని కొంతసేపు ఎండాకాలం ఎండాకాలం చెట్టులో కూర్చొని అక్కడ కూర్చొని స్కూల్కి వెళ్ళేవాడిని. వచ్చేటప్పుడు కూడా అమ్మవారి పాదాల దగ్గర కూర్చొని స్కూల్కి వెళ్ళడం జరిగింది. నాకు ఇక్కడ అందరూ ఫ్రెండ్సే. నా శివరామ శివరామకృష్ణ, కృష్ణ, వీళ్ళందరూ చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు నాకు ఈ సరౌండింగ్లో. ఇక్కడ మళ్ళీ నేను గుబ్బలమ్మ తల్లి గుడికి శ్రీ శ్రీ స్వర్గీయులు శ్రీ దొంగబాబు గారు ఆధ్వర్యంలో నేను కిరీటం ఇవ్వడం జరిగింది. ఆయన
సుమారు 1 ఎకరా
అస్తమయం తర్వాత వారి అబ్బాయి వెంకటేష్ నాకు వెనకాల ఉండి సపోర్ట్గా ఉండి ఆ అమ్మవారికి ఇచ్చే కిరీటానికి దగ్గరుండి అన్ని విధాలా నన్ను
జరుగుతుంది. అదే కాకుండా చివరి గ్రామ ప్రజల సహాయ సహకారాలతో భారీ స్థాయిలో ఈరోజు ఈ గౌరీ శంకర జాతర కార్యక్రమం మీ అందరి సహాయ సహకారంతో జరుగుతుంది.
దగ్గరుండి అన్ని విధాలా ప్రోత్సహించి ఆ కిరీటం ఆయన ద్వారా ఇవ్వడం జరిగింది. తర్వాత నేను శివరామకృష్ణకు ఒకసారి చెప్పడం జరిగింది, వెంకటేశ్వర స్వామికి గుడికి మనం ఏమన్నా చేయగలమా
కాబట్టి ప్రజలందరూ కూడా ఇప్పుడంతా బాయ్స్ ఉన్నారు కదా, మొత్తం లేడీస్కి కుర్చీలు అయ్యి వేద్దామని అనుకున్నాం.
అని శివరామకృష్ణ అడగ శివరామకృష్ణ వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ అయిన సంగన వెంకటేశ్వరరావు గారికి, సంగన సూరిబాబు గారికి, గొడే శేఖర్ గారిని, బుద్ధి గారిని, దాడి కాశీ గారిని వీళ్ళందరినీ కలవడం జరిగింది.
కాబట్టి ఖాళీగా బాయ్స్ అందరూ కూడా ఎలా రావాల్సిందిగా మరీ మరీ కోరిపిస్తున్నాం. బాబు, సైడ్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇయ్యకు వచ్చేయాలి. దయచేసి కమిటీ వారికి సహకరించండి కొంత. ఎందుకంటే మన అందరం చూస్తాం, మొగోళ్ళు నుంచొని వస్తాం, ఆడవాళ్ళు చూడలేరు కాబట్టి వేదిక అది వేదిక జరుగుతుంది.
వాళ్ళ ద్వారా మళ్ళీ నేను మీకేం కావాలి దేవాలయానికి అయ్యని అడగ వారు ప్రతి శనివారం భోజనం పెట్టుకోవడానికి వెనకాల చెట్టు దగ్గర చెట్టు కింద భోజనం చేస్తున్నారని చెప్పగా అన్నదానశాలకు ఎంత అవుతుందో కనుక్కొని నాకు ఎస్టిమేట్ అయితే చెప్పండి, ఎంత అయినా సరే నేనే భరించి నేనే కడతానని చెప్పాను.
దయచేసి బాయ్స్ అందరూ ఏ వచ్చేవలసిందిగా మరీ మరీ కోరిపిస్తున్నాం. చివరిలో శ్రీ కాల వీరభద్రేశ్వరరావు గారి కుమారుడు కాల వెంకటేష్ గారు సరే త్వరగా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా మరి మరీ కోరిపిస్తున్నాం.
ఆ అన్నదానశాల కట్టించడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను.
రామారావు ప్రెసిడెంట్ గారు, అలాగే గౌరీ సంఘ ప్రెసిడెంట్ గారు కూడా రావాల్సిందిగా మరి మరీ కోరిపిస్తున్నాం.
ఎందుకంటే తెల్లవారితే నేను వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలోనే పొద్దుటి నుంచి సాయంత్రం వరకు గడపడం జరిగేది, ఆ గుళ్ళోనే ఉండడం జరిగేది.
బాబు, బాయ్స్ అందరూ ఏ పని కోరిపిస్తున్నాం.
ఆ భక్తి వల్లనే ఆ మహానుభావుని సేవ చేసుకుంటూ ఆ పాదాల వద్ద చాలా కాలం గడపడం వల్లే నేను ఈవేళ ఈ స్థితికి వచ్చానని నేను చాలా గర్వంగా చెప్పుకుంటాను.
కుర్చీలు ఖాళీ చేయవలసిందిగా మరి మరి కోరిపిస్తున్నాం. అది ఆడవారికి మాత్రమే. కాల వెంకటేష్ గారు ఎక్కడున్నా సరే త్వరగా.
నేను.